భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం జనగాం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జనగాం ప్రీమియర్ లీగ్ సీజన్ 3 కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో గెలుపొందిన జట్లకు బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథులుగా మునుగోడు మాజీ శాసనసభ్యులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మ్యాక్య మల్లేష్, రాష్ట్ర నాయకులు పాల్వాయి స్రవంతిలు హాజరయ్యారు. పోటీల్లో మొదటి విజేతగా సర్వేల జై స్పోర్ట్స్ కు, రెండవ విజేతగా పుట్టపాక, మూడవ విజేతకు గజ్జి జట్లకు బహుమతులు అందించారు.
కబడ్డీ రెండు ఏది టెనికైట్, ఈ రెండే ఆడేది. టెనికైట్లో నెంబర్ 1, అదేవిధంగా కబడ్డీలో కూడా నెంబర్ 1, ఏది డిగ్రీ స్థాయిలో. అందుకనే కబడ్డీ అంటే నాకు బాగా ఇష్టం. ఈ నియోజకవర్గంలో కబడ్డీని ప్రోత్సహించడానికి నా సర్వశక్తుల మీకు సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి సైదులు గారికి మరీ మరీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మూడోసారి ఈ కంటిన్యూ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. అదేవిధంగా ఈ ఈ లీగ్ ఎవరెవరైతే స్పాన్సర్ చేసారో అన్ని విధాలుగా శ్రమను స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉన్నారు, టెంట్ స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా రకరకాలుగా స్పాన్సర్ చేసిన వారు ప్రతి ఒక్కరు.
బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మరి కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయ మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా భువనగిరి నియోజకవర్గ పార్లమెంటు ఇన్ఛార్జ్, గత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి పెద్దలు మన పక్క కాన్స్టిట్యున్సీ ఇబ్రహీంపట్నం వాసి మల్లేష్ అన్న గారు, అదేవిధంగా మన నాయకురాలు, రాష్ట్ర మహిళా నాయకురాలు, టిఆర్ఎస్ విభాగం పాల్వాయి స్రవంతి గారు, అదేవిధంగా నాతోటి మిత్రుడు శంకరాచార్య గారు, వేదిక మీద ఉన్నటువంటి నా గ్రామ శాఖ సోదరులందరికీ, ఇటీవల గెలిచిన వార్డు సభ్యులు, అదేవిధంగా మిత్రుడు మొన్న ఎన్నికల్లో స్వల్ప మేయాటుతో ఓడిపోయినటువంటి మిత్రుడు వెల్లకొండ నరసింహ గారు, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మరి ఈరోజు ప్రతిసారి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కబడ్డీ టోర్నమెంట్సే కాదు, ఇక ముందు ముందు ఏ కార్యక్రమాలు చేయడానికైనా మేము ముందుంటాం, ఈ టీంకు సహకరిస్తామని తెలియజేసుకుంటూ రాజకీయాలకు అతీతంగా అందరూ సహకరించి.